Kavali one town CI Rajesh media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి పట్టణంలోని రౌడీ మూకలు చట్ట వ్యతిరేక చర్యలు చేయకూడదని, అటువంటి ఆలోచనలు కలిగించే వారిపై, చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు అంతరాయం కలిగించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పోలింగ్ లొకేషన్లకు 100 మీటర్స్ డిస్టెన్స్లో, 200 మీటర్స్ డిస్టెన్స్లో సున్నం మార్కు వేయబడుతుంది. ఓటర్స్ అందరూ కూడా 200 మీటర్లు దాటి మీ వాహనాన్ని తీసుకురావడానికి లేదు. ఆ 200 మీటర్లకు ముందుగానే మీ వాహనాన్ని పార్క్ చేసుకుని సెల్ ఫోన్ లేకుండా లోపలికి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీ ఓటు ఏ పోలింగ్ బూత్లో ఉందని చెప్పడానికి, మీకు సంబంధిత స్లిప్ ఇవ్వడానికి బూత్ సంబంధించినటువంటి బిఎల్ఓస్ ఉన్నారు. వాళ్ళు 200 మీటర్లకి బయట మీకు వాళ్ళు సూచన బోర్డుతో మీకు ఉండి టెంట్ వేసుకుని మీకు అందిస్తారు. తద్వారానే వాళ్ళ వద్దనే మీరు సంబంధిత ఓటర్ సంబంధించినటువంటి స్లిప్లు తీసుకుని లోపలికి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశం మొత్తం మీద 144 సెక్షన్ అమల్లో ఉంది. ఆ సందర్భంగా ఏ పార్టీ నాయకులు కూడా మీ వీధుల్లో ఎక్కడైనా కూడా ఓటర్స్ని ప్రలోభ పెట్టే విధంగా చేయరాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడా కూడా టెంటలు వేయరాదని చెప్పి తెలియజేస్తున్నాం. నలుగురు మించి ఎక్కువ మంది గుమికూడకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. ఓటర్సు మీ హక్కును వినియోగించుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు లోను కావద్దని, ఎవరు కూడా ఓటర్స్ని ప్రలోభ పెట్టవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎక్కడైనా కూడా ఎటువంటి డివియేషన్ జరిగినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు సంబంధించి ఉన్న చట్ట ప్రకారము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంసీసీ ప్రకారం ఏజెంట్స్ అందరూ కూడా సంబంధిత కంటెస్ట్ క్యాండిడేట్ దగ్గర నుంచి ముందుగానే ఆథరైజేషన్ లెటర్ తీసుకుని పోలింగ్ లొకేషన్కి వచ్చి ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క పర్మిషన్తో లోనికి వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం. వారి రిలీవర్స్ ఎవరైనా కూడా ఉంటే ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారం 200 మీటర్స్ అటువైపు నుండి మళ్ళా మీ ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క పర్మిషన్తో రిలీవ్ తీసుకోవాలని చెప్పేసి, రిలీవ్ పిలిపించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. పూర్తిగా సహకరించాలని, ఎన్నికలు సజావుగా జరగడానికి పబ్లిక్ అంతా కూడా సహకరించాలని చెప్పేసి మా పోలీస్ శాఖ నుంచి కోరుతున్నాం.